మనకు యోగశాస్త్రంలో ఒక సూత్రం ఉన్నది, శబ్దం వినా నైవ కదాపి తేజ, తేజో వినా నైవ కదాపి శబ్ద. శబ్దము లేక తేజస్సు లేదు, తేజస్సు లేక శబ్దం లేదు. మంత్రం ఉచ్చరించగానే కాంతి పుడుతుంది, ఆ శబ్దంలో నుంచి తేజస్సు పుడుతుంది. ముందు కనపడదు, సాధకుడికి కనపడదు. కొన్ని లక్షలు కోట్లు చేసిన తర్వాత కనిపించటం మొదలు పెడుతుంది. చేస్తే ఆ కాంతి నెమ్మది నెమ్మదిగా ఒక దేవత యొక్క ఆకారాన్ని ధరిస్తుంది. దేవాలయంలో చేశారనుకోండి, దేవత ఎదురుగా ఉంటుంది, కళ్ళు మూసుకుంటే దేవత కనిపిస్తుంది. అంటే ఆకారం తొందరగా నిర్మాణం అవుతుంది కాబట్టి అక్కడ తొందరగా మంత్రసిద్ధి వస్తుంది. ఇంతకా ఆకారంలోకి ఏమవుతుంది, ఎట్లా శక్తి వస్తుంది అంటే నీవు నిర్మించినటువంటి మానసికమైన నీ మంత్ర ప్రేరణతో వచ్చినటువంటి ఆకారంలోకి అసలు దేవత ఎక్కడ ఉన్నదో అక్కడి నుంచి ఆ దేవత దిగి వస్తుంది. ఎందుకంటే అది ప్రవేశించడానికి ఒక స్థానం ఏర్పడింది కాబట్టి. నువ్వు కుర్చీ వేశావు, కుర్చీ వేస్తే కదా కూర్చోటానికి ఎవరైనా. అందువల్ల నువ్వు ఆ కుర్చీని ఏర్పరిచావు, ఒక ఆకారాన్ని ఏర్పరిచావు. నీ ధ్యానం వల్ల, నీ మంత్రం వల్ల ఒక రూపాన్ని ముందు సృష్టిస్తున్నావు నీ మనస్సులో. ఆ సృష్టించిన దాంట్లోకి దేవత వస్తుంది.